ఈరోజు నేను మా వాడైతే కంప్లీట్ సాంగ్ పోతున్నాం. నేను మా ఆయన కొడుకు అనమాట. మా గుడిగానికి అయితే నిద్ర వచ్చేస్తున్నది బండిలో. చూడండి, కళ్ళు తెరుస్తున్నాడు, పండుకు వస్తున్నాడు అనమాట. చూడండి, మొత్తం అయితే దారి కూడా చూపిస్తా అనమాట. కరెంట్ చెట్లు ఇక్కడ బాగా తోటలు ఉంటాయన్నమాట. మా ఊరు నుండి దాదాపు అరవై కిలోమీటర్లు వస్తుంది కంబగిరి స్వామి. చూడండి, మొత్తం ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ తోటల లొకేషన్ మస్తు ఉంటుంది, కొండలు చూపిస్తా. సామ్ కాడికి కూడా పోయినా కూడా వీడియో చేస్తా అనమాట. అట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, తోటలు అన్ని ఎట్లున్నాయి, మస్తు అయితే ఉన్నాయి అనమాట. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, మొత్తం గొర్రెలు ఇక్కడ, ఈ పల్లెటూర్లు, ఈ కొండలు మొత్తం ఎట్లున్నాయి చూడండి. చాలా అంటే చాలా భయంకరంగా ఈ కొండలు అన్ని. అక్కడైతే చూడండి మొత్తం కొంగలు గొర్రెలు అయితే అవుతున్నాయి, తోటలు. ఈ కొండలు చూడండి, చాలా అయితే చాలా డేంజర్ అన్నమాట. ఇక్కడ ఏంది ఉండేది కూడా తెలియదు, చాలా భయంకరంగా అయితే ఉంటాయి అనమాట ఈ కొండలు. ఇట్లా మెట్టెలు అయితే ఎక్కాలన్నమాట మన బండి. మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ యూటర్న్ తీసుకోవాలి రైట్ సైడ్ అయితే. చాలా అయితే ఘోరంగా ఉన్నాయి ఇక్కడ రోడ్లు, మొత్తం సింగిల్ రోడ్ అనమాట. వెహికల్స్ కూడా అయితే ఏం వస్తలేవు, బండ్లు కూడా వాహనాలు అయితే. చూడండి ఇక్కడ లోయలు అన్ని. అక్కడైతే ఏందో పొలాలలో మిషన్లు పెట్టినారు, ట్రాక్టర్లు మొత్తం. ఇప్పుడైతే మనం అక్కడ కనిపిస్తున్న పైకి ఎక్కాలన్నమాట మన బండి. మన బైక్ అయితే అంత పైకి పోవాలా. బైక్లు అయితే వస్తున్నాయి చూడండి అది అక్కడ నుండి. చూడండి మొత్తం అది ఆ పైకి ఎక్కాలన్నమాట మనం బండి. అక్కడ బోర్డు ఉన్నది, సింబల్ బోర్డు. పైకి పోయినాక కూడా వీడియో చేస్తా ఒకసారి. మొత్తానికైతే తిరుపతి రోడ్ ఎక్కినట్లుంటది అనమాట. ఇట్లా వస్తే సేమ్ తిరుపతి ఉన్నట్లుంటది ఈ రోడ్ ఎక్కితే. చూడండి ఎట్లున్నది, మొత్తం తిరుపతి రోడ్ ఎక్కినట్లయితే మనం కింద నుండి వచ్చినవి మొత్తం తిరుపతి రోడ్ ఎట్లుంటది చూడండి. మళ్ళీ ఇట్లా పైకి తిరగాలన్నమాట. ఒక్క వాహనం కూడా వస్తలేదు. మన బండి ఏమన్నా అయినా కూడా ఒక్కరు కూడా పట్టించుకునే అంత లేదన్న ఇక్కడైతే చూడండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రైడ్ తీసుకోవాలన్నమాట. కింద చూడండి ఎట్లున్నది అంతా. మళ్ళీ ఇప్పుడు ఇంకో స్టెప్ ఎక్కాలన్నమాట. చూడండి, మన బండి సెకండ్ గేర్లో ఎక్కుతున్నా అనమాట బైకే. మళ్ళీ పోనీ ఇట్లా పెద్ద పెద్ద వాహనాలు ఎట్లా ఎక్కుతాయి ఏమో కానీ మనం కూడా మొన్న ఇట్లయితే రాలేదన్నమాట జాతర దేవాలు చేసినప్పుడు. చూడండి ఇంకో స్టెప్ ఉందన్నమాట.
చూపిస్తా ఇప్పుడు కిందికైతే. చూడండి మొత్తం వెహికల్స్ అయితే ఎట్లా వస్తున్నాయి. అక్కడ బైక్, ఇక్కడ చాలా ఘోరంగా ఉంటుంది అనమాట ఈ రూటు. మనకు అక్కడ సింగిల్ రూట్ కనిపిస్తుంది, స్టెప్ బై స్టెప్ అంతా. చూస్తున్నారా ఫ్రెండ్స్, మొత్తం అయితే చూడండి ఎట్లున్నాయి లోయలు గీలని. ఇక్కడ ఒక ఇక్కడ ఒక వాహనం పోతున్నది. మొత్తం అది ఎన్ని రౌండ్లు తిరిగి దాదాపు ఐదు రౌండ్లు తిరిగి పోవాలన్నమాట. చూడండి మొత్తం అయితే అబ్బబ్బబ్బా ఆ లోయ రౌండ్లు. ఇంకా బైక్ కూడా ఎక్కువ వస్తున్నది అనమాట. ఇక్కడ ఒక బైక్ అయితే ఎక్కువ వస్తున్నది, ఆయన కూడా థర్డ్ గేర్లో ఏమో వస్తున్నాడు. చూడండి మొత్తం జూమ్ చేసి చూపిస్తున్నా ఎట్లున్నాయండి లోయలన్నీ. ఒకసారి అయితే చాలా భయంకరంగా అయితే ఇక్కడ చిన్న చేసి చూపిస్తున్నా కూడా ఎంత లోతు చాలా అయితే చాలా ఉందన్నమాట. మా గుండె టాయిలెట్ పోసేసినాడు. హాయ్ చెప్పు గుండె, ఇట్లాను చెప్పు, కట్ చేసి చెప్పు కెమెరా కదా. సిగ్గుపడుతున్నాడు మావాడైతే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, చూపిస్తా ఇంకా సామిని కూడా చూపిస్తా అట్లే మొత్తం ఎట్లెట్లున్నది. అట్లే గుడి కూడా కొద్దిగా బాగా ఇంప్రూవ్ అయితే అయిందనమాట. మన బండి అయితే ఇక్కడ పెట్టేసిన చూడండి. దా కార్తీక్ పదాన్ బాయ్. ఇంకా చూపిస్తా చాలా ఉన్నాయి చూడండి. మొత్తం అయితే చాలా అయితే చాలా డేంజర్ అనమాట ఈ రూట్లలో. ఎట్లుంది మొత్తం డౌన్ మళ్ళీ ఇప్పుడైతే వామ్మో చాలా అయితే ఎంత డౌన్ ఉంది చూడండి. బ్రేక్ లేని బండి అయితే డైరెక్ట్ ఎత్తుకొని పోతుంది బండి. అప్పుడు మొత్తం నల్లమల్ల ఫారెస్ట్ ఉన్నట్లు అనమాట ఈ రూట్లన్నీ, అంతా దట్టమైన అడవులు. వామ్మో మళ్ళీ అట్లా కొండలలో కూడా రూట్లు పెట్టినారు ఇక్కడ. ఏమేమి ఉన్నాయో మళ్ళీ మొత్తం. ఇక్కడ చూడండి కుక్క కూడా ఉన్నది ఇక్కడ. ఏదో మళ్ళీ ఊరు ఉన్నదో మళ్ళీ ఏమో తెలియదు. ఇక్కడ పల్లెటూర్లలో కూడా గిన్నెలు అమ్ముకోవడానికి ఉన్నారు. మమ్మల్ని ఇప్పుడు ఈ అడవులలో పులి వచ్చి తినేసినా కూడా ఎవరైతే పట్టించుకోరు అనమాట. సింహాలు పులులు అన్నీ వచ్చినా కూడా పట్టించుకునే అంత ఎవరు లేరనమాట ఇక్కడైతే. చాలా మా వాడి ఫేస్ అయితే ఏదో రకంగా ఉంది చూడండి, భయపడుతున్నాడు మా వాడు ఈ అడవులలోకి వచ్చినందుకు. ఇట్లుంటా అనమాట సామి రోడ్ అయితే. ఇంకా ఇప్పుడైతే ఇంకా డౌన్ ఉంది చూపిస్తాడు. వామ్మో చూడండి ఇక్కడ ఒక్కనికైతే భయం అవుతుందని మా అన్న కొడుకుని తోలుకొచ్చుకున్నాను అనమాట. ఒక్కరైతే ఎవరు పోలేరు ఈ అడవిలలో. ఈ డౌన్ చూడండి, పక్కనే నీరు ఏరుందనమాట. పెద్ద కాలువ మాడిది. ఇక్కడ నీళ్ళన్నీ పోతాయి, వర్షం నీళ్ళన్నీ. వామ్మో ఇంకా లోయ ఉందన్నమాట ఇక్కడ. నేను కూడా చూసిన ఇంతకుముందు, కానీ మీకు చూపిస్తామని వీడియో సెండ్ చేయడం జరుగుతుంది యూట్యూబ్కి. అట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోస్కి. కొత్తగా అయితే పెట్టినాం అనమాట మన ఛానల్. ఇంకా యూట్యూబ్ అయితే మనకి మానిఫికేషన్ అయితే ఇవ్వలేదు, మానిటైజేషన్ అయితే కాలేదు ఇంకా మన ఛానల్. చాలా చూడండి అక్కడ పెద్ద పెద్ద కొండలు. ఇంకా మనం పోతున్నది ఇంకా ఇప్పుడు ఇంకా లోయలో పోతున్నాం అనమాట. ఇప్పుడైతే పైకి ఎక్కుతాము, పైకి ఎక్కుకుంటూ పోతున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ ఇక్కడ కాలువ దాటేసినాం అనమాట. కాలువ ఇది, ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. ఇక్కడ మొత్తం హైవే, ఈ కొండలు, దట్టమైన చెట్లు, బాబా. ఇక్కడ పల్లెలు కూడా ఉన్నాయన్నమాట. ఈ పల్లెలకే రూట్ ఇది, ఓన్లీ సామికే కాదు. ఇది చూడండి కాలువ అంత మొత్తం అయితే ఎట్లుందో అడవి, ఏం అడవి, కొండలు, ఎర్రమల కొండలు అంటారు దీనిని. ఎర్రమల కంబగిరి స్వామి ఇట్లా ఎర్రమల కొండలు. అది చూడండి మొత్తం తోటలు, ఈ బ్యూటిఫుల్ లొకేషన్, అరటి చెట్లు అనమాట. ఇక్కడైతే మొత్తం ఇక్కడ ఊరు కూడా ఉన్నది. మొక్కలు మొత్తం కొమ్మెరి ఈ ఊరైతే. ఊరు కూడా ఇక్కడ ఉన్నది చూడండి, కొమ్మేరి అనమాట. మస్తు అయితే మస్తు ఉంది. ఇక్కడ రోడ్డు సైడ్ కూడా ఇండ్లు అయితే మస్తు ఉన్నాయి. ఇక్కడైతే చూడండి గొర్రెల దొడ్లు అన్నీ అయితే మొత్తం. ఇక్కడ ఊరైతే చాలా బాగుంది అనమాట. ఇక్కడ అక్కడ కొన్ని నీళ్లు, ఊరు పక్కలే ఇక్కడ నీళ్లు ఇట్లా ఉంటే చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ అనమాట. ఇక్కడ పల్లెటూరు అంటే ఇట్లనే ఉంటాయి చాలా. లేడీస్ కూడా చాలా ఇట్లనే ఉందన్నమాట. చూడండి ఇక్కడ వరి కోతలు అయితే ఎట్లున్నాయి చూడండి. వరి మళ్ళు అనమాట ఇవి, మన బియ్యం పండించేవి. ఇట్లా పల్లెటూరు అందాలు ఇట్లనే ఉంటాయి. ఇక్కడ ఎంపగొడ్లు మొత్తం చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఏం లేదు, మనం వీడియో తీస్తుంటే ఏదో ఒక రకంగా చేస్తున్నారు అనమాట జనాలు అయితే. మొత్తం పల్లెటూర్లు ఇట్లా ఈ కొండలు ఈ పొలాల మధ్య నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. కానీ మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇక్కడైతే ఉంటాను మామూలుగా హైదరాబాద్ అనమాట ఉండేది. కోళ్ళు చూడండి ఇక్కడ.
మొత్తం ఇట్లుంటది అనమాట లొకేషన్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంటది. అది ఊరు కూడా చూపిస్తాను. వచ్చేస్తుంది అనమాట. మా వాడు కూడా మా వాడు అయితే చాలా ఎక్కువ పెట్టేసాడు నీళ్ళు మొత్తం. కార్తీక్, ఇక్కడ చూడు ఒకసారి. హాయ్ చెప్పు. మా వాడు భయపడుతున్నాడు ఈ అడవిలో. అనమాట ఎండకు. కానీ నేనే ధైర్యం చెప్పి తీసుకొచ్చిన. ఇక్కడైతే గొర్రెలు, పొట్టేళ్ళు, మేకలు, ఇక్కడ పొలాలు చూడండి. బాగా పైన అయితే బాగుందన్నమాట. ఊర్లు ఉన్నాయి ఇక్కడ కూడా అయితే ఊర్లు ఉన్నాయి. ఎట్లా ఉన్నారో వీళ్ళకి ఈ సింగిల్ రూట్లలో ఏం వస్తాయో ఏం లేదు. దాదాపు ఇప్పుడే నా బైక్ లోనే ఒక ఆయన ఎక్కినాడు, లిఫ్ట్ అడిగినాడు, ఆయనకు కూడా ఇచ్చేసిన. ఇక్కడ ఏదో స్వామి ఉన్నది, కాశీ ఆయన గల. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. జై శ్రీరామ్. కాశీ ఆయన కూడా ఉన్నాడు అనమాట. మళ్ళా మెట్టెలు అయితే వస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ కూడా ఏదో అమ్మవారు ఉన్నారన్నమాట. ఇక్కడ చూడండి, పెద్దగా ఉన్నారు ఇక్కడ అమ్మవారు. ఇక్కడ అయితే ఉన్నారు. అక్కడ ట్యాంకర్ మొన్న మొన్న మీద నిమజ్జనం చేసుకుంటున్నారు. బాగా పెట్టేస్తున్నారు స్వామిని. చూడండి గాయ్స్, ఇట్లా ఇక్కడైతే ఆఫ్ అయితే మొత్తం బండలు గుంతలు అయితే కట్టలు గుంతలు చేస్తున్నారు. ఇక్కడ గొర్రెలు, ఆవులు, పల్లెటూర్లలో అయితే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఈ అడవిలో కూడా ఇట్లా ఉందంటే చాలా అయితే అయినా మొత్తం అయితే ఎట్లా ఉంది రోడ్ అంతా ఇట్లా సింగిల్ రూట్ ఉంటది అనమాట. అంటే మామూలుగా వేరే రూట్ మీద వస్తే మొత్తం తార్ రోడ్డే. మనం ఇట్లా పోతే దగ్గర దాట అనుకుంటే ఇట్లా మొత్తం ఇట్లా ఏదో మెంటల్ రోడ్ అంటారు దీన్ని అయితే. మొత్తం అయితే అడవి ఉంది ఇక్కడ. ఏమి చుట్టుముట్టు చూస్తే ఏం లేదు. చాలా అయితే చాలా అడవి అవుతుంది అనమాట. మా వాడైతే బుడ్డోడు చాలా భయపడుతున్నాడు. మొత్తం సింగిల్ రూటే. ఈ రూట్కి అయితే ఏ వెహికల్స్ వచ్చేట్లయితే లేవు. కానీ దాదాపు పది కిలోమీటర్లు పోవాలనే ఇప్పుడైతే మనము పది కిలోమీటర్లు వెళ్ళి మనము అక్కడ గాలిమార్లు ఉంటాయి, అక్కడికి వెళ్తే అక్కడ నుండి మనకి వెహికల్స్ తిరుగుతాయి. అక్కడ ఫ్యాన్లు చూపిస్తాయి, అక్కడ ఫ్యాన్లు కానొస్తున్నాయి కదా, అవి మన విండో వీల్స్ అంటారు దానిని అయితే, విండో వీల్స్ అంటారు. అక్కడికి వెళ్తే మనకి రోడ్ అయితే కానొస్తుంది. చూడండి ఎట్లున్నదో మొత్తం. ఒక చేతిలో సెల్లు, ఒక చేతిలో బైక్ అన్నమాట, హ్యాండిల్. అక్కడ ఫ్యాన్లు మొత్తం కనిపిస్తున్నాయి కదా.
ఇట్లా పోవాలన్నమాట. మనం ఇప్పుడు డౌన్ లేక వచ్చేసినాం, పైకి ఎక్కాలి. చూపిస్తాడండి. ఇదంతా రోడ్ అయితే బాగాలేదు, తర్వాత వీడియో చేస్తా. మొత్తం అయితే ఫ్యాన్లు చూడండి ఎట్లున్నాయి అనమాట. మనం ఇక్కడైతే బండి ఆపుకొని వీడియో చేస్తున్నాం అనమాట. మా బుడ్డోడు ఇక్కడ బైక్ మీద అయితే కూర్చున్నాడు, నిద్ర వస్తుంది మా వానికి గాలికి వస్తుంటే. ఫ్యాన్లు ఇక్కడ చూడండి, మొత్తం దీనితో ఉత్పత్తి అవుతుంది అనమాట కరెంటు. మొత్తం చాలా అంటే చాలా ఉన్నాయి, కంటి చూపు నేలకున్నాయి ఈ ఫ్యాన్లు వచ్చేసి. జూమ్ చేసి చూపిస్తున్నా మీకోసం. అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఇది ఇక్కడైతే ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట. అన్నీ ఒకటి ఉన్నాయి కానీ ఈ ఒక్క రెండు ఫ్యాన్లు అయితే వేరున్నాయన్నమాట. ఇవి రెడ్ వచ్చేసి మళ్ళా ముందర ఫ్యాన్ కూడా వెరైటీగా ఉంది. ఇక్కడ దీ దీనికి దానికి ఎంత తేడా కనిపిస్తుంది చూడు. అదే ఇక్కడ ఫ్యాన్కి అక్కడ వచ్చేసి జీ గమేష అని ఉంది. ఇక్కడైతే దాని ఆ ఫ్యాన్ చూడండి స్టార్టింగ్లో ఎట్లున్నది. ఈ ఫ్యాన్ చూపిస్తాడండి. ఈ ఫ్యాన్ రౌండ్గా వచ్చింది, దానికైతే వెనకాల ఉబ్బు వచ్చి డబ్బా బాగా అగ్గిపెట్టె షేప్లో వచ్చేసి రౌండ్గా వచ్చేసింది. ఇది ఈ రెండు ఒక్కటే అట్లా వెరైటీ ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన రైడ్ అయితే చేద్దాం. చూడండి ఇంకా మొత్తం అయితే దేవస్థానం కూడా మొత్తం వీడియో చేసి చూపిస్తాను అనమాట. ఓకే చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మన కమ్మగిరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ రథం అనమాట, కంబగిరి స్వామి తిరునాళ్ళు జరుగుతుంది ఏప్రిల్లో. ఇక్కడ తేరు కూడా గుంజుతారు, చూపిస్తాడు మళ్ళీ లొకేషన్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ బుల్లర్ ఉన్న అక్కడైతే పెన్ మ్యారేజ్ జరుగుతుంది అనమాట, పెళ్ళి అయితే జరుగుతుంది. మొత్తం చాలా అంటే చాలా ఉంటుంది లొకేషన్. ఇక్కడ బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట లొకేషన్ అయితే. చూడండి అదే గోపురం అనమాట దేవస్థానాన్ని. మొత్తం బాగుంటుంది అనమాట గుడి అయితే. లోపల కూడా వీడియో చేస్తా. అట్లే మన ఛానల్ అయితే ప్లీజ్ అట్లే సబ్స్క్రైబ్ చేసుకున్నాను చేసుకున్న వాళ్ళు. ఇప్పుడు మనమైతే ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి పోతున్నాం అనమాట. మా గుండెగాడ మేమైతే ఇక్కడ బాగా నీళ్ళు అన్నీ వసతి అయితే ఉంది. ఇక్కడే చూడండి గుడి అయితే కంబగిరి స్వామి గుడి, కొత్త గుడి చాలా తగ్గిలో ఉంది. ఇక్కడ కడుక్కొని పోదామన్నమాట. కడుక్కోరా.